జై శ్రీరామ. గోవు విశిష్టత. బ్రహ్మ మునులకు దేవతలకు గోమహాత్యాన్ని ఈ విధముగా చెప్పాడు. క్షీరసాగర మదనము చేస్తున్నప్పుడు కామధేనువు వచ్చింది. ఆ కామధేనువుని దేవతలందరూ చూచి ముచ్చటపడి కామధేనువు అవయవ భాగములన్నింటిలోనూ దేవతలు ఈ విధముగా కూర్చున్నారు. గోవు అడుగులయందు అష్టైశ్వర్యములు ఉండును. గోవు పాదాలయందు చతుర్వేదములు ఉండును. గోవు పొదుగున పుండరీకాక్షుడు ఉండును. గోవు చనులయందు సాలగ్రామాలు ఉండును. గోవు కడుపున భూదేవి ఉండును. గోవు తోక రోమాలయందు సూర్యరశ్మి ఉండును. గోవు నాలుకయందు నారాయణుడు ఉండును. గోవు నుదుటన పరమేశ్వరుడు ఉండును. గోవు నేత్రములయందు సూర్యచంద్రులు ఉండును. గోమయమున శ్రీ మహాలక్ష్మి ఉండును. లక్ష్మీదేవి అలంకరించుకొని ఆలస్యముగా వచ్చినందున గోవులో ఎక్కడా స్థానము లేదు అని ఆవు తోక భాగము దగ్గర కూర్చున్నది. లక్ష్మీదేవి ఆవు తోక భాగములో కూర్చున్నది కనుక మనము ఆవు వెనుక భాగములో పూజ చేస్తాము. జై శ్రీరామ.